Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తుంటే please do subscribe. And my dear villain స్టోరీలోని మనం మై డియర్ విలన్ స్టోరీ వింటున్నాం. స్టోరీలోకి వెళ్లే ముందు అందరూ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు స్టోరీ. మైరా హ్యాండ్ వాష్ చేసుకొచ్చాక సామ్రాట్ని కూర్చోబెట్టి మైరాకి ఆరవ్కి మధ్యలో ఎలాంటి పరిచయంతో మొదలు ఎంతటి బంధంగా మారిందో, ఆరవ్ తన మీద ఎంత నమ్మకాన్ని పెట్టుకున్నాడో, తను చేసిన ఎన్ని తప్పుల్ని పట్టించుకోకుండా వదిలేశాడో, ఒక్కసారి పట్టుకున్న తన చేతిని వదలకుండా ఎలా ఉన్నాడో, వాళ్ళ మధ్య జరిగిన ప్రతి విషయం చెప్పింది మైరా. అవన్నీ విన్న సామ్రాట్కి ఈసారి ఫ్లాష్లో ఆరవ్ ఫేస్ వెలిగి బ్యాక్గ్రౌండ్లో దండాలయ్యా అనే సాంగ్ వినిపించింది. మైరాను వింతగా చూస్తూ, అంటే అప్పటి నుండి మీరింత కంగారుగా, అయోమయంగా, అమాయకంగా ఇలానే ఉన్నారా అని అడిగాడు సామ్రాట్ వియర్డ్ లుక్తో. సామ్రాట్ క్వశ్చన్కి మైరా వెర్రి నవ్వుటి నవ్వుతూ, అంటే అప్పుడు అలా పరిస్థితులు అని చెప్తూ పోతుంటే, ఆపండి మేడం, వింటుంటేనే చిరాగ్గా ఉంది. అసలు మరీ అంత అమాయకంగా ఎలా ఉంటారు మీరు? మిమ్మల్ని ఆయన కాబట్టి భరించారు గాని నేనయ్యుంటేనా అన్నాడు సామ్రాట్. హా, ఏం చేసేవాడివి? అయినా భార్య ఏం చేసినా భరించేవాడే భర్త, ఆ విషయం తెలుసా నీకు? అయినా ఇవన్నీ ఇప్పుడు నీకెందుకు చెప్పానో తెలుసా అడిగింది మైరా. ఎందుకు అన్నట్టు చూశాడు సామ్రాట్. ఫ్యూచర్లో నీకు మైనాకి పెళ్ళయ్యాక తను ఏదైనా ఇలా నాలా తెలిసి తెలియక తప్పు చేసినా అని చెప్తూ ఉండగానే బండకేసి బాదుతా అన్నాడు సామ్రాట్ టక్కున. ఏంటి కొడతావా అంది మైరా. హా, లేకపోతే మీరు అన్నట్టు భరించేవాడే మాత్రమే భర్త కాదు, తింగర పనులు చేస్తే తిక్క కుదిర్చేవాడు కూడా భర్తే అన్నాడు సామ్రాట్. పే, నువ్వు మరీ మా ఆరవ్ గారి కంటే డేంజర్గా ఉన్నట్టున్నావు అని మైరా మూతి తిప్పేస్తూ వెళ్తుంటే సామ్రాట్ నవ్వుకుంటూ, లేకపోతే ఏంటి మేడం, ఎవడో ఏదో చెప్పేస్తే రోడ్ల మీద వెళ్ళడం, పైగా వాళ్ళేదో చెప్పగానే మీ ఆయన్నే షూట్ చేయడం, మీ చెయ్యి కోసుకోవడం, అసలు ఈ కాలంలో ఇలా ఎవరుంటున్నారు చెప్పండి, మరి ఇంత అమాయకంగా అన్నాడు సామ్రాట్. చెప్పానుగా నేను పరిగిన పరిస్థితులు అంటున్న మైరాతో, అబ్బో ఆపండి మేడం అని దండం పెట్టేస్తూ, ఇక ఇవి చెప్పొద్దు తల్లో, వినడానికే మరీ సిల్లీగా ఉన్నాయి. అరే మీ బాబు, అదే మిమ్మల్ని పెంచిన ఆ పుణ్యాత్ముడు డబ్బుల కోసం కూతురికి కాంట్రాక్ట్ మ్యారేజ్కి ఒప్పుకోవడం ఏంటో, అది అటు ఇటు తిరిగి మీ అక్క లేచిపోవడం ఏంటో, మీరు ఆయన దగ్గర స్టిక్ అవ్వడం ఏంటో, వద్దమ్మా ఓ రేంజ్లో ఉన్నాయి తల్లో ట్విస్టులు మీ కథలు అన్నాడు సామ్రాట్. మరి ఇప్పటికైనా ఒప్పుకుంటున్నావా మా ఆయనకి నా మీద చాలా ప్రేముందని అని అడిగింది మైరా. హా ఒప్పుకుంటున్నాను కానీ అన్నాడు సామ్రాట్. ఆ ఇంకా కానీ ఏంటి అంది మైరా.
ఆయనకి మీ మీద ఎంత ప్రేమున్నా కూడా మిమ్మల్ని అలా పిలవడం మాత్రం నాకు నచ్చలేదు అన్నాడు సామ్రాట్. నచ్చాలని రూల్ కూడా ఏం లేదులే గాని నువ్వు ఆ ప్రాజెక్ట్కి ఒప్పుకున్నట్టే కదా ఇక అంది మైరా. యాక్చువల్లీ నేను మీకోసం ఎప్పుడో ఒప్పుకున్నాను మేడం అని అన్నాడు సామ్రాట్. హా, అలా అన్నావు బాగుంది అని సామ్రాట్కి మెటికలు విరిచి నుదుటి మీద ముద్దు పెట్టుకొని నువ్వు కాస్త రెస్ట్ తీసుకో, నేను ఆరవ్ గారి దగ్గరుంటాను అని చెప్పి వెళ్ళిపోయింది మైరా. సామ్రాట్ ఏమో మైరా పెట్టిన ముద్దు దగ్గరే ఆగిపోయాడు. మొదటిసారి ఒక ఆప్యాయత ముద్దు అతని జీవితంలో అది. కళ్ళు తెలియకుండానే చెమ్మగిల్లాయి తనలో. మైరా వెళ్ళాక కూడా ఇంకా తన నుదుటి మీద వేళ్లతో స్పృశిస్తూనే ఉన్న సామ్రాట్ని మైనా కాల్ డిస్టర్బ్ చేసింది. రింగ్ టోన్ సౌండ్కి తేరుకొని పిచ్చి పిచ్చుక అని ఉన్న కాంటాక్ట్ నేమ్ చూసి కాల్ లిఫ్ట్ చేసిన సామ్రాట్ మైనాతో మాటల్లో పడిపోయాడిక. హాస్పిటల్ నుండి బయటకు వచ్చిన ఆర్వి ఆర్నవ్ వాళ్ళు బయటే డిన్నర్ చేసి ఇంటికి వెళ్లారు. డ్రైవ్ చేస్తూనే కాదు, తిని ఇప్పుడు కూడా డల్గానే ఉన్న ఆర్నవ్ని గమనించిన ఆర్వి ఏమైందని అడిగితే సమాధానం చెప్పకుండా ఉన్న ఆర్నవ్ను ఇక ఇంటికి వెళ్లే వరకు కదిలించలేదు ఆర్వి. ఇంటికి వెళ్ళాక కూడా గుడ్ నైట్ ఆర్వి అని సైలెంట్ గా చెప్పి కామ్గా తన రూమ్లోకి వెళ్తుంటే ఆర్నవ్ చెయ్యి పట్టి ఆపేసి సోఫాలో కూర్చోబెట్టి, ఇప్పుడు చెప్పరా ఆరు, అసలు ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడిగింది ఆర్వి. ఏం లేదే అన్నాడు ఆర్నవ్. అబద్ధం చెప్పావంటే ఊరుకోను, ఇప్పుడు చెప్తావా చెప్పవా, నువ్వు ఇలా ఉంటే నాకు బాలేదురా అని గడ్డం పట్టుకుని మరోసారి ప్యాంపర్ చేస్తూ అడిగింది ఆర్వి. హాస్పిటల్లో డాడీ దగ్గరికి వెళ్ళొచ్చిన దగ్గర నుండి నువ్వు ఇలానే ఉన్నావు, అసలు ఏమైంది, డాడీ నీతో ఏం మాట్లాడారు, పైగా ఇందాక కూడా నీతో డాడీ ఏదో సీరియస్గా వార్నింగ్ ఇచ్చినట్టే చెప్పారు, నాకేం అర్థం కాలేదు, ప్లీజ్ చెప్పరా, నాకు అన్నవైనా తమ్ముడివైనా నువ్వే కదా, నువ్వు ఇలా డల్గా ఉంటే చూడలేనురా ఆరు, ప్లీజ్ కన్నా చెప్పరా అని రిక్వెస్ట్ చేసింది ఆర్వి. ఆర్వి అంతలా అడిగేసరికి ఏమైందో చెప్పడం స్టార్ట్ చేశాడు ఆర్నవ్. హాస్పిటల్లో ఆర్నవ్ను ఒంటరిగా లోపలికి పిలిచాక, ఆరు నాకు మ్యాటర్ని ల్యాక్ చేసి చెప్పడం రాదు, నీకు కూడా తెలుసు ఆ విషయం, సో నేను డైరెక్ట్గా పాయింట్లోకి వచ్చేస్తున్నా. నీకు నీ ఆఫీస్లో వర్క్ చేసే మైనా ఉంది కదా, తన మీద ఇంట్రెస్ట్ ఉందని నాకు అర్థమైపోయింది అన్నాడు ఆరవ్. డాడీ అన్నాడు ఆర్నవ్. ష్ అని ఆరవ్ చెయ్యి అడ్డు పెట్టి let me complete అంటూ మధ్యలో అడ్డురాకు అని చెప్పాడు. అన్నాడు ఆర్నవ్. నీకు మాత్రమే అమ్మాయి మీద ఇంట్రెస్ట్ ఉంది అండ్ అది కేవలం ఇష్టం వల్ల వచ్చిన ఇంట్రెస్ట్ మాత్రమే అంటుంటే, డాడ్ నేనేం టీనేజ్ గై కాదు, it's just attraction అని చెప్పడానికి, ఐఎమ్ 24 అన్నాడు ఆర్నవ్. అదేం పెద్ద అన్నీ తెలిసిన మెచ్యూర్డ్ ఏజ్ కాదు, అయినా ప్రతి ఒక్కరికి పక్కాగా ఇదే ఏజ్లో మెచ్యూరిటీ రావాలని లా అండ్ ఆర్డర్ రూల్ ఏం లేదు కూడా.
అండ్ వీటన్నింటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ మ్యాటర్, ఆ అమ్మాయికి నీ మీద ఎలాంటి ఇంట్రెస్ట్ లేదు. తను నిన్ను కేవలం తన బాస్లానే చూస్తుంది అన్నాడు ఆరవ్. నో, తనకు కూడా నేనంటే ఇష్టం లేకుంటే నా కోసం హాస్పిటల్కి ఎందుకు వస్తుంది డాడీ? అడ్డంగా అడిగాడు ఆర్నవ్. కిడోలాగా బిహేవ్ చేయకు ఆరు, గంభీరంగా సీరియస్గా చెప్పాడు ఆరవ్. రోడ్ మీద స్కూటీ ఆగిపోతే మన అన్యాతో పాటు నువ్వు ఆ సరయుని కూడా ఎందుకు పిక్ చేసుకున్నావు? అంటే నీకు సరయు మీద ఇష్టం ఉందా అని అడిగాడు. డాడ్, నాకు సరయు అంటే ఇష్టం ఉండడం ఏంటి? ఏదో రోడ్ మీద ఒంటరిగా ఉందని అంటున్న ఆర్నవ్ మాటకి, కదా ఎగ్జాక్ట్లీ ఇది అంతే. సడన్ గా హాస్పిటల్ నుండి కాల్ వచ్చింది. పైగా తన బాస్ అన్న అభిమానంతో తను నిన్ను చూసుకుంది అంతే. దానికే నువ్వు ఏదోదో ఊహించుకోకు. పైగా తన మనసులో సామ్రాట్ ఉన్నాడు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు కూడా. అలాంటిది నువ్వు వాళ్ళ మధ్యలోకి వెళ్ళడం కరెక్ట్ కాదు. సో నీ ఇంట్రెస్ట్ ఇంకా ఇష్టంలోనే ఆగింది కాబట్టి దాన్ని అంతకు మించి ముందుకు తీసుకువెళ్లకుండా డ్రాప్ అయిపోతే ఫ్యూచర్లో మనసుకు ఎలాంటి బాధ ఉండదు అని తేల్చి చెప్పేశాడు ఆరవ్. ఆర్నవ్ డల్ అవ్వడం గమనించి ఇలా రా ఆరు అని దగ్గరికి పిలిచాడు. తన పక్కన కూర్చోబెట్టుకుని, ఏంటి ఆరుగా నువ్వు ఇలా డల్ అయిపోతే ఎలా చెప్పు? అయినా నీకేం తక్కువరా? అందముంది, చదువుంది, ఆస్తుంది, బ్యాక్గ్రౌండ్ ఉంది, అన్నింటికీ మించి అందమైన మనసుంది. నీకోసం కూడా నీ గర్ల్ ఎక్కడో ఒక్కడ ఉండే ఉంటుంది. మేబీ నీ గర్ల్ నీ లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చే టైం ఇంకా దగ్గర పడలేదేమో. వన్స్ తను నీ లైఫ్లోకి వచ్చేస్తే ఈ మైనా లాంటోళ్ళు అసలు నీకు గుర్తుండరు కూడా. అర్థమవుతుందా అని ఆర్నవ్ చేతిని తన చేతిలోకి తీసుకొని ప్రేమగా చెప్పాడు ఆరవ్. ముభావంగానే అన్నాడు ఆర్నవ్. మరి ఇంకా ఎందుకురా ఇలా డల్గా ఉండడం? నువ్విలా ఉంటే మీ మమ్మీ ఏడుస్తుంది. నీకు తెలుసు కదా, మీ మమ్మీ ఏడిస్తే నాకు కోపం వస్తుంది. అప్పుడు మీ మమ్మీని తిట్టినా తిట్టేస్తాను. ఇదంతా అవసరమా అడిగాడు ఆరవ్. వద్దు డాడీ అన్నాడు ఆర్నవ్. మరైతే ఇది ఇక్కడితో మర్చిపోయి ఫ్రెష్గా నీ లవ్ లైఫ్ని ఒప్పించి, ఓకేనా? అవసరమైతే మైనాని వేరే జాబ్ చూస్తాను. తను నీ కళ్ళ ముందుంటే తనని మర్చిపోవడం కష్టమవుతుంది నీకు అన్నాడు ఆరవ్. నోను డాడీ, నేనేం మరీ అంత కిడ్డోని కాదు అలా చూస్తూ ఏడుస్తూ ఉండడానికి. ఇది తన డ్రీమ్ జాబ్. నా స్వార్థం కోసం ఆ అమ్మాయి డ్రీమ్స్ ఎందుకు స్పాయిల్ చేయడం? నేనే తనని మర్చిపోవడానికి ట్రై చేస్తాను అన్నాడు ఆర్నవ్. That's my boy అని ఆర్నవ్ భుజం తట్టి ఇక వెళ్ళు, ఆర్వీని తీసుకుని ఇంటికి వెళ్ళు అని చెప్పాడు ఆరవ్ ప్రేమగా. ఇది జరిగింది అని ఆర్వీతో విషయం చెప్పాడు ఆర్నవ్. ఓహో, ఇదా విషయం. డాడ్ చెప్పింది నిజమే కదరా ఆరు. నువ్వంటే పడిచచ్చే అమ్మాయి నీ లైఫ్లోకి రావాలి, కానీ నువ్వు మాత్రమే ప్రేమిస్తే హ్యాపీగా ఉండలేవురా. సో డాడీ చెప్పింది నేను చెప్తున్నాను, ఇక అమ్మాయిని మర్చిపో. నీ లైఫ్లో కూడా నీ గర్ల్ వచ్చేస్తుంది త్వరలో, చూస్తూ ఉండు అంది ఆర్వి.
డల్గానే అన్నాడు ఆర్నవ్. అరే బాబా, నువ్విలా డల్గా ఉండకురా, నాకు అస్సలు నచ్చదు. నువ్విలా ఉంటే నాకు ఏడుపు కూడా వచ్చేస్తుంది. ప్లీజ్ ప్లీజ్ నవ్వరా అంటూ ఆర్నవ్ని నవ్వించడానికి ట్రై చేసింది ఆర్వి. ఆర్వి సాడ్ ఫేస్ చూసి ఓకే ఓకే నేను నార్మల్ అవుతాను అన్నాడు ఆర్నవ్. సరే అయితే త్వరగా ఫ్రెష్ అయ్యి రాపు, కాసేపు అలా మనం లాంగ్ డ్రైవ్కి వెళ్ళొద్దాం, నీ మూడ్ రిఫ్రెష్ అవుతుంది అని చెప్పింది ఆర్వి. ఇప్పుడా అని అడిగాడు ఆర్నవ్. హా ఇప్పుడే, నా మూడ్ బాలేదంటే డాడీ నన్ను ఎన్నిసార్లు ఇలా బయటకు తీసుకెళ్లాడో తెలుసా, ఫాస్ట్గా వచ్చి నీకు కూడా ఆ ప్లేసెస్ చూపిస్తాను నేను అంది ఆర్వి. హా అంటూనే 15 నిమిషాల్లో రెడీ అయి వస్తా అంటూ తన రూమ్కి వెళ్ళిపోయాడు ఆర్నవ్. ఆర్వి కూడా తన రూమ్కి వెళ్ళిపోయింది. అరగంట తర్వాత ఆర్వీతో కలిసి కార్లో స్టార్ట్ అయ్యాడు ఆర్నవ్. ఇద్దరూ కలిసి సిటీలోని అవుట్కట్స్కి దూరంగా 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ కొండ ప్రాంతానికి వెళ్లారు. పెద్దగా జనాలు ఎవరూ లేరు అక్కడ. అయినా కూడా అద్భుతమైన సీనరీతో చుట్టూ గ్రీనరీ, పైగా హిల్ ఏరియా. సిటీకి చాలా దూరం అయ్యేసరికి వెహికల్స్ హార్న్స్ మోత కూడా లేకుండా నిశ్శబ్దంగా ఉంది వాతావరణం. నిషీది రాత్రి, ఆకాశంలో చంద్రుని వెలుతురుతో పాటు పోటీ పడుతూ గాలిలో చక్కర్లు కొడుతున్నాయి మినుగురు పురుగులు. వేసవికాలం మొదలవుతున్న రోజులు కావడంతో చల్లని గాలులు వాతావరణం మొత్తాన్ని ఆక్రమిస్తుంటే చూడడానికి కళ్ళకు అందంగా మాత్రమే కాదు మనసుకు ప్రశాంతత కూడా ఇస్తుంది ఆ ప్రాంతం. దాదాపు 50 అడుగుల ఎత్తులో ఉన్న ఆర్వీ వాళ్ళు పైనుండి విద్యుత్ వెలుగులతో మిరుమిట్లు గొలుపుతూ ఉన్న సిటీ ఆఫ్ జాయ్ వ్యూని చూస్తూ ఓ అని గట్టి గట్టిగా అరుస్తుంది ఆర్వి. ఆ అనుభూతి నిజంగానే థ్రిల్లింగ్ గా ఉంటే ఆర్నవ్ కూడా వావ్ అని చుట్టూ చూస్తూ అరిచాడు గట్టిగా. వారి అరుపులు గాలిలో చేరి ప్రతిధ్వనిస్తుంటే ఆర్వి సూపర్ ఉందిరా ఈ ప్లేసు, ఇది నీకెలా తెలుసు అని అడిగాడు ఆర్నవ్. ఇన్ని రోజుల నుండి ఇక్కడే ఉండే నాకు తెలియనే లేదు ఇక్కడ ఇంత మంచి సీనరీ ఉందని నీకెలా తెలిసిందే అన్నాడు. ఆర్వి నవ్వుతూ వెయిట్ చెప్తా అంటూ అక్కడి నుంచి ఓ 10 అడుగుల దూరంలో ఉన్న ఐస్ క్రీమ్ బండి దగ్గరికి వెళ్ళి ఇద్దరికి చెరో ఐస్ క్రీమ్ తీసుకొని వచ్చి ఆర్నవ్ పక్కన కొండ ఎడ్జ్లో కాళ్ళను కిందికి వేలాడేసి తాను కూర్చుంటూ ఆర్నవ్ను కూడా కూర్చోబెట్టి ఐస్ క్రీమ్ చేతిలో పెట్టి తింటూ, ఇది తింటూ ఇప్పుడు చూడు అంటూ దూరంలో కనిపిస్తున్న హౌరా బ్రిడ్జ్ని చూపించింది ఆర్వి. రంగురంగుల కరెంట్ లైట్స్ తో మరింత అద్భుతంగా కనిపిస్తుంది హౌరా బ్రిడ్జ్. కాళ్ళని ఆడిస్తూ ఓ చేత్తో ఐస్ క్రీమ్ తింటూనే మరో చేత్తో ఆర్నవ్ తల మీద ఫట్మని కొట్టి, నువ్వెప్పుడు ఇక్కడున్నావని రా అసలు, ఎప్పుడు చూడు చదువు చదువు అంటూ హాస్టల్లో ఉన్నావు, ఆ తర్వాత అబ్రాడ్ వెళ్ళిపోయావు, మళ్ళీ వచ్చింది ఇదిగో ఇప్పుడే 1 year ముందు. పోనీ వచ్చిన వాడివి ఏమన్నా ఎంజాయ్ చేసావా లైఫ్ని అంటే ఊహు, రాగానే ఇదిగో డ్రీమ్ అంటూ యాడ్ ఏజెన్సీ స్టార్ట్ చేశావు, ఇంకా ఎప్పుడు రా నువ్వు లైఫ్ని ఎంజాయ్ చేసింది అంటూ ఐస్ క్రీమ్ తింటూ అడిగింది ఆర్వి.
ఆర్వి చెప్పింది ప్రతిదీ నిజమే అవడంతో అని సైలెంట్ అయిపోయి ఐస్ క్రీమ్తో పాటు వ్యూ ఎంజాయ్ చేయడంలో మునిగిపోయాడు ఆర్నవ్. నేను డాడీ మమ్మీకి తెలియకుండా నెలలో ఒక్కసారైనా ఇక్కడికి వచ్చి చాలాసేపు ఈ నేచర్ని ఎంజాయ్ చేసి వెళ్తాం. డాడ్కి ఈ ప్లేస్ ఎప్పటి నుంచో తెలుసంట. అసలు ఇక్కడ ఇలాంటి ఓ ప్లేస్ ఉందని 70% ఆఫ్ పీపుల్కి తెలియనే తెలీదు తెలుసా. ఇక్కడ డాడ్కి ఈ చుట్టుపక్కల షూటింగ్ కోసం వచ్చినప్పుడు ఈ ఏరియా చూశాడంట. సో అలా చాలా తక్కువ మందికి ఇక్కడికి వస్తూ ఉంటారు. అది కూడా రాత్రి 10 లోపే. సిటీకి దూరంగా ఉండడంతో అంతకు మించి రాత్రి ఎవరు ఇక్కడ ఉండడానికి ధైర్యం చేయరు. బట్ నేను డాడీ అయితే మిడ్ నైట్ వరకు ఇక్కడే ఉండి ఈ ప్రశాంతమైన వాతావరణాన్ని ఎంజాయ్ చేసి వెళ్ళేవాళ్ళం. ఆర్వి చెప్తుంటే సిటీ అందాలని చూస్తూ మనసులోని బాధని మర్చిపోతున్న ఆర్నవ్కి ఎవరో అమ్మాయి ఓగురుస్తున్న శ్వాస శబ్దం ఆ నిశ్శబ్దంలో కూడా గట్టిగా వినిపించింది. ఒక్క క్షణం ఆర్విని ఆగమని చెయ్యి అడ్డుపెట్టి తీక్షణంగా చుట్టూ చూస్తూ చెవులని రిక్కించి మరీ వింటున్నాడు శ్రద్ధగా ఆర్నవ్. వింటున్న కొద్దీ ఆ శ్వాస శబ్దం మరింత దగ్గరగా గట్టిగా వినిపిస్తూ ఉంటే ఉన్న చోటు నుండి ఒక్కసారిగా పైకి లేచి చుట్టూ చూసి అది వినిపిస్తున్న వైపుకు పరుగు తీశాడు ఆర్నవ్. ఉన్నట్టుండి ఆర్నవ్ అలా పరుగు పెడుతుండడంతో ఏం జరిగిందో తెలియక ఆర్వి కూడా తన వెంటే పరుగు తీసింది. అలా కొద్ది దూరం వెళ్ళిన వాళ్ళకి నడుస్తూ ఉండగానే ఒక అమ్మాయి కేకలు వినిపించాయి గట్టిగా. దాంతోపాటు కొంతమంది నవ్వులు కూడా. అవి వినిపించిన వైపు పరుగు తీసిన ఆర్నవ్కి కొద్ది దూరంలో చీకట్లో ఎవరో నలుగురు మనుషులు రౌండ్గా ఉన్నట్టు అనిపించడంతో తన అడుగుల్లో వేగం పెంచి ఫాస్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉండగానే సడన్ గా ఏదో బాటిల్ పగిలిన శబ్దం వికృతంగా వినిపిస్తున్న వారి పెద్దగా నవ్వులు పెద్దవి కావడంతో ఆ నవ్వుల మధ్య ఒక అమ్మాయి ఏడుపు వినిపించింది లీలగా తన చెవులకి. ప్లీజ్ మీకు దండం పెడతాను, నన్ను వదిలేయండి అని ఏడుస్తున్న అమ్మాయి గొంతుకి వాళ్ళలో నవ్వులు ఇంకా ఎక్కువ అవడంతో చీకట్లోనే వాళ్ళని చేరుకున్న ఆర్నవ్ వాళ్ళ ముందు కింద పడి ఉన్న అమ్మాయి ఎవరో తెలియకపోయినా కూడా వెనక నుండి ఒకడిని గట్టిగా వీపు మీద తన్నడంతో వాడు వెళ్ళి ఆ అమ్మాయి పక్కనే పడిపోయాడు. ఆర్నవ్ వెనుక వచ్చిన ఆర్వి కూడా పరిగెడుతూ రావడంతో ఓగురుస్తూ ఆర్నవ్ భుజం మీద చెయ్యి వేసి, రేయ్ ఏం జరుగుతుందిరా ఇక్కడ అంది అలుపు తీర్చుకుంటూ. కింద పడిన వాడికి చెయ్యి అందించి పైకి లేపి అసలు అక్కడ మనుషులు ఎవరు లేరు అనుకొని స్వేచ్ఛగా వారి పనులు పూర్తి చేసుకోవచ్చు అనుకుంటున్న ఆ నలుగురికి సడన్ గా అక్కడికి ఎవరో రావడంతో కంగారుగా వెనక్కి తిరిగారు.
ఎదురుగా ఎర్రటి కళ్ళతో తమనే కాల్ చేసేలా చూస్తున్న ఆర్నవ్ని చూసి వాళ్ళ మొహాల్లో చిన్న సంతోషం. ఎందుకంటే ఎదురుగా ఉన్నది ఒక్కడు, వాళ్ళు నలుగురు. పైగా వాళ్ళు నలుగురు బలిసిన దుక్కల్లా ఉన్నాడు. దున్నపోతుల్లా ఉన్న వాళ్ళ కంటికి ఆర్నవ్ చాలా చిన్నగా అనిపించాడు. పైగా పక్కనే ఆర్వీని చూసి వాళ్ళ మొహాల్లో వికృతమైన నవ్వు చేరి, అబ్బా thanks రా అబ్బాయి, నలుగురం ఉన్నాం, ఒక్కదాంతో ఎంతసేపు ఆడతామా అనుకున్నాము, బట్ ఇంకో దాన్ని తీసుకొచ్చి చాలా మంచి పని చేశావురా అని ఆర్వీని వంకరగా చూస్తూ ఒకేసారి నలుగురు ఒకే ఆర్నవ్ మీదకి కలబడ్డారు. నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి మై డియర్ విలన్.